Sri Lalitha Sahasranama స్తోత్రంలో శ్రీ పరదేవత యొక్క అనేక రూపాలను వివిధ నామాలతో వర్ణించడం జరిగింది. ఒక్కొక్క రూపాన్ని ఉపాసించడం ద్వారా ఒక్కొక్క కోరిక సాధించవచ్చు. ఒక్కొక్క దేవతా రూపాన్ని ఉపాసించడానికి ఒక్కొక్క మంత్ర జపం చేయవలెను. మీరు ఏ కోరికే సాధించాలనుకుంటున్నారో దానికి సంబంధించిన లలితా సహస్రనామ స్తోత్రంలోని శ్లోక భాగంలో ఆ వాక్యాన్ని ప్రతిరోజు ఉదయం పూట స్నానం చేసి మాంసాహారం, ఇతర వ్యసనాలు మాని కనీసం నూట ఎనిమిది సార్లు మననం చేయండి. ఇలా ఒక్క నలభై రోజులు చేస్తే ఫలితం కనబడుతుంది. మానసిక ప్రశాంతత కోసం మనోరూపేక్షకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్రహ్మాండ్ మండల అకారణ చింత దిగులు తొలుగుటకు డిప్రెషన్ పోవటాకు చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణి శ్రేణికంత్ కోటీరమండిత భార్యాభర్తల మధ్య కలతలు తొలగుటకు నిజసల్లాప మాధుర్య వినిర్భర్త్సిత కచ్చంపి మందస్మిత ప్రభాపూరం జంత్ కామేశమానస కన్యలకు వివాహం అవటానికి అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళయ సూత్ర శోభిత కంధర తల్లిపాలు కలగటం కోసం గర్భిణీ స్త్రీలు ఏడవ నెల నుండి చేయవలెను. లక్షరోమలతాధారతాసమున్నేయ మధ్యమ స్తనభార దళన్మధ్య పట్టబంధ వలిత్రయ స్త్రీలలో ఋతుక్రమ దోష నివారణకు కామేశజ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ధ్యానం కుదరటానికి సింజాన మణిమంజీర మండిత శ్రీపదాంబుజ మరాళి మందగమన మహాలావణ్య సేవధింహ భర్త ప్రవర్తన సరి అవ్వటానికి సర్వారుణ నవద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివస్వాధీన వల్లభ గృహంలో వాస్తుదోషాలు తొలగుటకు సుమేరు శృంగమధ్యస్గా శ్రీమన్నగరనాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత రక్తం శుద్ధి అవ్వటానికి, రక్తంలో దోషం పోవటానికి మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని పురుషులలో శుక్లదోషాలు పోవటానికి ఎయిడ్స్ వ్యాధి నివారణ శుక్లవృద్ధి విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర విఘ్న నివారణ ఆటంకములు తొలగుటకు మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి వెన్నుముక దోషాలు పోవటానికి ధ్యానశక్తి పెంచటానికి కులాంగన కులాంతస్థ కౌలిని కులయోగిని అకులా సమయాంతస్గా సమయాచార తత్పర కుటుంబంలో కలహాలు పోవటానికి భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారిక భద్రప్రియా భద్రమూర్తిన్ భక్త సౌభాగ్యదాయిని. సుఖ సంతోషాల కోసం భక్తిప్రియా భక్తిగమ్య భక్తివస్య భయాపహ శాంభవి శారదారాధ్యా శర్వాణి శర్మదాయిని. దున్హఖ నివారణ నిస్తులా నీలచికుర నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమా దుర్గా దున్హఖ హంత్రి సుఖప్రద.